అండర్ పదిహేడు సౌత్ జోన్ హాకీ పోటీలకు ఆంధ్రప్రదేశ్ జట్టు తరపున మన నంద్యాలకు చెందిన S P G high school student select అయినట్లు ఎస్పీజీ హెచ్ఎం జీవలత, హాకీ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ చాణికయ్య రాజ్ రాజ్ మరియు హాకీ నంద్యాల సెక్రటరీ ఎం స్టీఫెన్ అభినందనీయమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఈ విద్యార్థిని పంతొమ్మిదవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీలలో కేరళలో జరగబోయే సౌత్ జోన్ హాకీలో ఆడటం జరుగుతుంది. ఈ సందర్భంగా ఎస్పీజీ హైస్కూల్ హెచ్ఎం జీవలత మాట్లాడుతూ స్టూడెంట్ ని అభినందిస్తూ వీరిని ప్రోత్సహించిన వారి హాకీ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ చాణిక్యరాజు ముత్యం, జెడ్ఎస్పీ దివాకర్ మరియు హాకీ నంద్యాల సెక్రటరీ ఎం స్టీఫెన్ మరియు పీఈటీలను మేడం అభినందించారు.
ఎస్విజి హై స్కూల్ పాఠశాల తరపున ఆ, మా పాఠశాలలో చదువుతున్నటువంటి లహరి అనేటువంటి విద్యార్థి అండర్ సెవెంటీన్ సౌత్ జోన్ ఆంధ్రప్రదేశ్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తూ మరి ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు కేరళలో జరుగుతున్నటువంటి ఆ, హాకీ టోర్నమెంట్లో పాల్గొనడానికి ఆ, మా పాఠశాల నుంచి సెలెక్ట్ అయినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. అదేవిధంగా ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ప్రత్యేకంగా హాకీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి చాణక్యరావు సార్ గారికి, అదేవిధంగా హాకీ నంద్యాల సెక్రటరీగా ఉన్నటువంటి స్టీఫెన్ సార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి మా పాఠశాల తరపు నుంచి సెలెక్ట్ అయినటువంటి లహరికి కోచింగ్ ఇచ్చినటువంటి పాఠశాల పీఈటీలకు, కోచ్లకు, మా పాఠశాల సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి పదిహేడో తేదీ నుంచి ఇరవై ఏడో తేదీ వరకు కేరళలో ఆడబోతున్నటువంటి జట్టు తరపున మరి ఇంకా చక్కటి ప్రతిభను కనపరిచి నేషనల్స్ కూడా మా పాఠశాల విద్యార్థి సెలెక్ట్ కావాలని మరి మేమందరము ప్రార్థిస్తున్నాము. ప్రత్యేకంగా ఈ విధంగా తర్ఫీదు ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకు, పీఈటీలకు, మాకు సహకారం అందించినటువంటి చాణక్యరావు సార్ గారికి మా పాఠశాల తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొనడానికి వెళ్తున్నటువంటి లహరికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, అంతే విధంగా అంతేకాకుండా ఆటలో మంచి నైపుణ్యాన్ని కూడా తను ప్రదర్శించాలని మా పాఠశాల తరపున, ఉపాధ్యాయుల తరపున, విద్యార్థులందరి తరపున లహరికి ఆల్ the best తెలియజేస్తున్నాను. Thank you అనండి.
ఓకే, నేను చాణక్యరాజు, హాకీ ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ను. ఈ దినం ఇక్కడ ఎస్వి హై స్కూల్లో చదువుతున్నటువంటి లహరి అనే అమ్మాయి జూనియర్ నేషన్స్కు ఎంపికయింది. కేరళలో ఈ నెల పంతొమ్మిది తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు జరిగేటువంటి ఈ యొక్క టోర్నమెంట్లో అమ్మాయి పాల్గొంటుంది.
ఆ అమ్మాయి ఈ ఎస్పీఎస్ నుంచి సెలెక్ట్ కావడం మేము ఒక గర్వంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఎస్వీఎస్ స్కూల్ అంటే హాకీ, హాకీ అంటే ఎస్వీఎస్ స్కూల్ అనేటువంటి విధంగా ఆ, గత రోజులు కూడా జరిగినవి. ఆ విధంగా ఇప్పుడు కూడా మంచి పురోగతి ఉంది. ఇక్కడ నుంచి స్కూల్ పిల్లలు కూడా బాగా వచ్చి ఆడుతున్నారు. ఈ సందర్భంగా ఆ అమ్మాయిని ప్రోత్సహించినటువంటి హెడ్ మిసెస్ జీవలత గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. వా- ఎందుకంటే వాళ్ళ కోఆపరేషన్ లేకపోతే అమ్మాయి ముందుకు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు బాగా ఎంకరేజ్ చేసినారు, ఇక్కడ ఉన్నటువంటి పీటీలు కానీ వీళ్ళు కానీ. మరి ముఖ్యంగా గ్రౌండ్ కూడా మాకు ఆ, అనుకూలంగా వాళ్ళు ఎస్విఎస్ గ్రౌండే ఉంది కాబట్టి వాళ్ళు మాకు ఎటువంటి అభ్యంతరం లేకుండా అన్ని విధాలు కూడా మాకు ఉన్నారు. ఈ అమ్మాయి అక్కడ బాగా ఆడితే మళ్ళీ ఇండియా కూడా సెలెక్ట్ కావడానికి అవకాశం ఉంది. మా ప్రతిభ చూపించాలని చెప్పి, ఆ, మంచిగా ఆడాలని చెప్పి, మేము ఇటువంటి వారిని ఇంకా ప్రోత్సహిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తాను. Thank you.